సీట్లు రావడం అనేది అనూహ్యం. మేబీ వైసీపీ కూడా ఊహించి ఉండదు.
అంతే.
ఆ అతిశయంతో వాళ్ళు ఏం ఫీల్ అయిపోయారు, నెక్స్ట్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎందుకు రావు అనేటటువంటి మాటలు మాట్లాడేటప్పటికి అతిశయం అనిపించింది.
అవును. ఊహించలేదు. హ్మ్. Why not one seventy five? అవును.
అతిశయం అనిపించింది పబ్లిక్, చిరాకేసింది.
అవును.
దానికి తోడు వీళ్ళ విధ్వంసం లాంటి స్టేట్మెంట్, ఈ రెండు మిక్స్ అయితే వైసీపీకి మధ్యలో ఏది ఇంతకుముందు వచ్చినట్టు నూట యాభై ఒకటిలో ఐదు మధ్యలో ఎగిరిపోయింది అనమాట, అటు ఇటు మిగిలింది.
యెస్. హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఇప్పుడు మూడు రెండు గెలుచుకోవడం గ్యారంటీ, అది మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం.
హ్మ్.
మూడోది కూడా గెలుస్తుందని నేను భావించా.
హ్మ్.
కానీ ఈ అతిశయాన్ని టీచర్లు అంగీకరించలేదు.
అవును.
నేనైతే మూడుకి మూడు గెలుస్తుంది అనుకున్నా, అంతే.
ఒక రకంగా సపోర్ట్ ఇవ్వకపోతే ఆయన గెలిచేవాడేమో.
నేనైతే మూడుకి మూడు గెలుస్తుంది అనుకున్నా.
<chuckles> అవును అన్నారు.
కాకపోతే ఎప్పుడైతే ఈ అతి ప్రచారం టీచర్లలో చిరాకేసింది, ఏది ఇన్వాల్వ్ అవ్వడం అన్నటువంటిది.
హ్మ్. అవునా? హ్మ్.
అంటే టీచర్లు ఏం కోరుకుంటారంటే ఈ ప్రధాన రాజకీయ పార్టీల నుండి ప్రత్యక్ష ఇది ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని కోరుకుంటున్నారు.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులు కదా వాళ్ళు, వీటిట్లో అది మా దాంట్లో మీరు వచ్చి ఏలు పెడితే ఇప్పుడు మీ మూలంగా ఇప్పుడు రవివర్మని గెలిపిస్తే తెలుగుదేశాన్ని గెలిపించినట్టు, ఇప్పుడు వాళ్ళ మీద రేపొద్దున వైసీపీ వస్తే కక్ష పెట్టుకోవడమే కదా.
అవును. హ్మ్. వాళ్ళ ఐక్యత చూపించుకోవాలనుకుంటారు. యెస్. హ్మ్. అంతే గదా! హ్మ్.
రెండవది, పోనీ అధికార పక్షం పక్క పట్ల మద్దతుతో ఉన్నప్పుడు ఏమిటి వీళ్ళకి అదనంగా ఉపయోగపడేటటువంటి అంశాలు?
హ్మ్. యెస్. అవును.
ఇప్పుడు jagan అని వీళ్ళు తిట్టి